హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత యేసు ప్రభు వారు మనందరినీ రక్షించిన కారణం చేత ఈ రోజున మనము సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఉండి ఈ గొప్ప రక్షణ భాగ్యాన్ని పొందుకోగలిగాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసే నిజదేవుడన్న సంగతిని లోకానికి ప్రకటిస్తూ మనం అందరము కూడా ప్రభు సన్నిధిలో ముందుకు కొనసాగాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దినం దేవుడు మనకి అనుగ్రహించిన దాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభు మనతో మాట్లాడుచుండగా విందాం రండి. రోమీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఈ రీతిగా ఉంది. యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. Romans one twenty five. Who is blessed for ever. Amen. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యుగ యుగముల వరకు ఆయన స్తోత్రార్హుడై ఉన్నాడు అంటే శాశ్వత కాలము ఆయన మాత్రమే స్తుతింపదగినవాడు, స్తుతికి పాత్రుడైన దేవుడు. ప్రియులారా, మనం ఆలోచన చేస్తే కొంతమంది సృష్టికర్తను మరచి ఈ సృష్టి అంతటినీ పూజిస్తూ ఉంటారు. వారికి నచ్చిన వాటిని దేవుడు అనుకుని వారు తమ చేతులతో చేసుకున్న విగ్రహాలనే, తమ చేతులతో చేసుకున్న రూపాలనే దేవుడుగా ప్రకటించుకుంటూ పూజిస్తూ ఉంటారు. అవి కర్ర, మ్రాను లేక రాయి, ఇంకా రకరకాలైన లోహములతో చేసిన వాటిని పూజిస్తూ నువ్వే యుగ యుగములకు దేవుడు అంటూ ఉంటారు. కానీ అవి ఉలుకుతాయా పలుకుతాయా అండి? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచన భాగంలో ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు వచనాలు కనుక మనం చూస్తే దేవుని ఎరిగిన వారే వాదోపవాదాలు పెట్టుకొని వ్యర్థులైపోతూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాము. ఇరవై మూడవ వచనములో అంటాడు కదా, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు మరి ఆ యొక్క ప్రతిమా స్వరూపాలుగా మార్చివేస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, నిజమే కదా, మనం లోకంలో చూస్తున్నాం ఇలాంటి తంతే జరుగుతూ ఉన్నట్లుగా గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున యేసు ప్రభుని ఎరగని వారికి నిజదేవుని గూర్చి తెలియచెప్పాలి. ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, యుగయుగములకు యేసే దేవుడన్న సత్యాన్ని మనము విప్పి చెప్పగలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ గొప్ప అనుభూతిని పొందుకున్నాం కాబట్టి మనము పొందుకున్న దాన్ని ఇతరులకు ప్రకటించవలసిన వారముగా ఉంటున్నాం. మారు మనసు పొందని వారిని వారి దురాశలకు అప్పగిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, అలాంటి వారందరికీ కూడా సరి అయిన సన్మార్గంలోనికి నడిపించి ఒక గొప్ప ఆశ కలిగించేటట్లుగా కలిగేటట్లుగా వారిని మరి ప్రభు వైపు నడిపించాలని చెప్పి మనవి చేస్తున్నాను. ఈరోజు వింటున్న మీ జీవితం లేకపోతే చెబుతున్న నా జీవితం ఎలా ఉందో మనల్ని మనము పరీక్షించుకోవాల్సిన వారంగా ఉంటున్నామండి. ప్రియదేవుని బిడ్డలారా, యేసుకు చెందిన మహిమను ఆయనకు మాత్రమే చెందించాలి. నిజదేవుడైన యేసును మాత్రమే మనము నమ్మాలి అని చెప్పి తెలియచేస్తున్నాను. అలాగున నమ్మకుండా రక్షణకు వెలుపులున్న ప్రతి ఒక్కరిని కూడా నిరంతరము స్తోత్రార్హుడు, యుగయుగములకు స్తోత్రార్హుడైన యేసు వైపు నడిపించవలసిన బాధ్యత నీ నాపై ఉందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, యేసయ్యని ఎరగక మునుపు నా అనుభవం వేరండి. ఇప్పుడైతే ఒక ప్రత్యేకమైన అనుభూతి, ప్రత్యేకమైన అనుభవము, ఒక దేవునికి కోసమైన ఒక గొప్ప రోషము కలిగి ప్రభువుని ప్రకటిస్తూ ఉండగా ప్రియులారా, ఇదివరకు ఎవరు కూడా అనేకమైన దేవతలను దేవుళ్ళు అనబడిన వాళ్ళని పూజిస్తూ ఉన్నప్పుడు నన్ను గూర్చి ప్రకటించండి అని ఎవరూ చెప్పలేదండి. కానీ ఎప్పుడైతే యేసయ్యను వెరి ఎరిగామో ఆయన అన్నారు కదా, నేను నన్ను సేవిస్తున్న మీరు నన్ను లోకానికి ప్రకటించండి అని చెప్పి చెప్పారు. నేనే దేవుణ్ణు, ఏ దేవుడు లేడు, నేనే స్తోత్రార్హుణ్ణై ఉన్నాను, యుగయుగములకు నేనే దేవుణ్ణి అని చెప్పి ప్రభు చెప్తున్నారు. అలాగని ఎవరు చెప్పగలరు? దేవుడు మాత్రమే ఆ యొక్క సంగతిని చెప్పగలడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నేనే నీకు నిత్య జీవాన్ని ఇచ్చినవాడు, నేనే నీకు నిత్య రక్షణని ఇచ్చినవాడు, నేను పరలోకానికి చేర్చేవాడను నేనే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి చేరలేడు. కాబట్టి యుగయుగములు స్తోత్రార్హుడైన నన్ను మాత్రమే పూజించండి అని చెప్పి ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాత్రమే సేవించుదాం, పూజించుదాం, ఆరాధించుదాము. ప్రియుడైన దేవాతి దేవుని నామాన్ని మనము ఘనపరుచుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యుగయుగములకు స్తోత్రార్హుడైన ఆ దేవుని యొక్క నామాన్ని ప్రియులారా, ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధానమందు చేరి స్తుతించండి, ఘనపరచండి. ఇంకా మందిరానికి చేరుగా రాలేని వారందరినీ కూడా మనం సత్ప్రవర్తన ద్వారా యేసయ్యని చూపిస్తూ ఆయనలోనికి నడిపించుదాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. ప్రియులారా, మీ కొరకు ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడిగా మా బిడ్డలను దర్శించి దీవించండి. నీలో నీతో ప్రభా బిడ్డలు బ్రతకడానికి సహాయం చేయండి. నీ కృపలో వర్ధిల్లింప చేయండి ప్రభా. నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింప చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రమయ్యా. నాయన, నీ కార్యములు జరిగించండి, నువ్వు అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి ప్రభా. నాయన, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు గనుక ప్రభా, స్తోత్రార్హుడుగా ఉన్న దేవుడు యుగ యుగముల వరకు ప్రభా నాయన, తరతరములకు నీవే దేవుడవు గనుక ప్రభా నాయన, నీ నామమును ప్రభా లోకమంతా ఎరుగునట్లుగా, ప్రతి మోకాలు నీ నామంలో వంగునట్లుగా, ప్రతి నాలుక నిన్ను స్తుతించినట్లుగా సహాయం చేసి మహిమ పొందుకోమని ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో సహాయం చేయండి. అందరూ కూడా ఈ పునరుత్థాన దినమందు నీ మందిరాల్లో కనబడి దీవించబడే భాగ్యం దయచేయండి. ఇంకా ఎవరైనా చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటూ, అసహనంలో ఉంటూ, ఆత్మహత్యలకు పాల్పడుతూ ప్రభా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్న బిడ్డలతో మీరు మాట్లాడండి, తోడుగా ఉండండి ప్రభా. మార్పు తీసుకురమ్మని వేడుకుంటున్నాను తండ్రి నాయన. లోక పరిస్థితులన్నింటినీ ఎదుర్కొనే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.